ఏసీ వాడితే జరిమానా నిజమే. ఒకవేళ ఏసీ ఇంట్లో బిగించాలంటే ముందేం చేయాలి? పర్మిషన్ తీసుకోకుంటే మూల్యం తప్పదా? అసలు ఏసీలు విద్యుత్ సరఫరాకు ఆటంకాలా? తొందరపడి ఏసీ ఫిక్స్ చేసేస్తే తిప్పలు తప్పవు. ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ప్రశ్నలు ఇవేనండి. నిజంగానే ఏసీ ఇంట్లో పెట్టుకుంటే పర్మిషన్ ఏమైనా తీసుకోవాలా? అసలు మన ఇంట్లో మనం ఏసీ కొనుక్కుని పెట్టుకుంటే జరిమానా ఎందుకు పడుతుంది? ఇలాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వేసవి కాలంలో ఎండలు మండిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఏసీలు, కూలర్ల కింద సేద తీరుతుంటారు. ఈ సమయంలో చాలామంది ఏసీలను కొనుగోలు చేస్తుంటారు. వేసవిలో ఎండ వేడిమి నుంచి ఉపశమనం పొందేందుకు ఎయిర్ కండిషనర్లకు డిమాండ్ బాగా పెరిగింది. మీరు వేసవిలో కూడా ఏసీ ఉపయోగించాలని భావిస్తుంటే ఇంట్లో ఉండే విద్యుత్ వాట్లపై ఆధారపడి ఉంటుంది. మరి ఏసీ ఏర్పాటు ఎలా చేసుకోవాలి? ఏసీ చల్లటి గాలిని అధిగమించడమే కాకుండా కొన్నిసార్లు మీకు చాలా ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. మీరు వేసవిలో ఏసీని ఉపయోగిస్తుంటే లేదా మీ ఇంటికి కొత్త ఏసీని కొనుగోలు చేయబోతున్నట్లయితే మీరు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. నిర్లక్ష్యం చేస్తే మాత్రం భారీ జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అయితే మీరు మీ ఇంటిలో విండో లేదా ఏసీ, స్ప్లిట్ ఏసీని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అయితే విద్యుత్ శాఖ నుంచి ఒక ముఖ్యమైన నియమం ఉంది. ముందుగా అది తీసుకోండి. మీరు ఈ నియమాన్ని పాటించకపోతే మీరు ఇబ్బందులు పడతారు. భారీ జరిమానా కూడా ఉంటుంది. ఒక వ్యక్తి తన ఇంట్లో ఏసీని ఇన్స్టాల్ చేసి ఉంటే లేదా ఒక వ్యక్తి తన ఇంట్లో కొత్త ఏసీని ఇన్స్టాల్ చేయాలనుకుంటే ఆ ఇంటికి కనీసం 3 కిలోవాట్ల మీటర్లు అమర్చాలి. వేసవి వచ్చిందంటే ప్రతి ఇంట్లో కూలర్లు, ఎయిర్ కండిషనర్లు వంటివి ఉంటాయి. అయితే వీటి వినియోగం పెరగడంతో విద్యుత్ వినియోగం పెరుగుతుంది. గృహ ఉపకరణాల వినియోగం పెరగటం వల్ల కొన్నిసార్లు ఓవర్లోడింగ్ కూడా మొదలవుతుంది. ఇది మాత్రమే కాదు, చాలామంది విద్యుత్ని ఆదా చేయడానికి విద్యుత్ని దొంగలించడం కూడా ప్రారంభిస్తారు. దీని కారణంగా విద్యుత్ శాఖ ఉద్యోగులు తనిఖీ చేస్తూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మీ ఇంట్లో నిమగ్నమై ఉన్నాయి విద్యుత్ మీటర్ కూడా తనిఖీ చేయొచ్చు. ఒక వ్యక్తి ఇంట్లో 1.5 టన్ను వరకు ఏసీ ఉంటే కనీసం కనీసం 3 కిలోవాట్స్ విద్యుత్ కనెక్షన్స్ ఉండాలి. 2 టన్నుల ఏసీ ఇన్స్టాల్ చేయబడితే కనీసం 5 కిలోవాట్స్ పవర్ కనెక్షన్ అవసరం. మీరు 1.5 టన్నుల ఏసీని ఇన్స్టాల్ చేశారనుకోండి, మీ వద్ద 3 కిలోవాట్స్ విద్యుత్ మీటర్ ఉందని అనుకుందాం. అయినప్పటికీ మీరు పెనాల్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ విద్యుత్ మీటర్ 3 కిలోవాట్స్ కంటే ఎక్కువ లోడ్ తీసుకోలేదని మీరు క్రమం తప్పకుండా తనిఖీ చేయాలి. అలా అయితే వెంటనే విద్యుత్ శాఖను సంప్రదించి మీ విద్యుత్ మీటర్ను అప్గ్రేడ్ చేసుకోండి. మీ విద్యుత్ మీటర్ను అప్గ్రేడ్ చేసుకోండి. పవర్ మీటర్ 3 కిలోవాట్స్ కంటే ఎక్కువ లోడ్ చూపిస్తే మీరు 5 కిలోవాట్స్ పవర్ మీటర్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇలా సకాలంలో చేయకుంటే విద్యుత్ శాఖ అధికారులు పట్టుకుంటే భారీ జరిమానా చెల్లించాల్సి ఉంటుంది.